అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా అంటున్నారు, తలబుల్ ఇల్మి ఫరీజతున్ అలా కుల్లి ముస్లిం. ఎవరైతే ముస్లిం ఉన్నాడో, ప్రతి విశ్వాసి ఎవరైతే ఉన్నాడో, స్త్రీ అయినా పురుషుడైనా జ్ఞానార్జన చేయడము తన స్తోమత మేరకు అతనిపై విధిగా ఉంది. ప్రతి ముస్లిం కూడా ఎంతో కొంత జ్ఞానాన్ని నేర్చుకోవాలి, కనీస జ్ఞానం అతనికి ఉండాలి. ముఖ్యంగా దేవుని గురించి అతనికి జ్ఞానం ఉండాలి. ఈరోజు 25 సంవత్సరాలు దావత్ పని చేసిన తర్వాత ఒక వ్యక్తి ఒక స్టూడియోలో కూర్చొని అంటున్నాడు, అల్లాకు పేర్లు లేవంటున్నాడు, అల్లాకు పేర్లు లేవు అని అంటున్నాడు. ఏ వ్యక్తి అయితే అల్లాకు పేర్లు లేవు అని అంటాడో, లేదా అల్లా యొక్క నామాలలో ఒక నామాన్ని అయితే తిరస్కరిస్తాడో అతను కాఫీర్ అయిపోతాడు, అవిశ్వాసి అయిపోతాడు. మీరు ఎక్కడికైనా ఏ పండితులనైనా వెళ్ళి అడగండి, అసలు పేర్లే లేవంటున్నాడు. ఆ విషయం తీసుకొని ఒక క్రైస్తవుడు నాకు ఫోన్ చేసి, క్రైస్తవ సోదరుడు అంటున్నాడు, చూడండి మేము చెప్తే మీరు వినలేదు కదా, అసలు అల్లా అనేది పేరే కాదు, మేము ఈ రోజున అదే కదా చెప్తున్నాం, ఇప్పుడు చూడండి మీ వాళ్ళే చెప్తున్నారు అంటున్నారు. ఒరే నాయన, నువ్వు అసలు అజ్ఞానం చూసావు, నువ్వు ఖురాన్ చదువు, వ్యక్తులు ముఖ్యం కాదు, ఖురాన్ మరియు హదీస్ ముఖ్యం ఇస్లాం ధర్మంలో. ఇస్లాంను మనం చదవాలి అంటే, అర్థం చేసుకోవాలంటే ఖురాన్ చదవాలి మరియు హదీస్ గ్రంథాలను మనము అన్వేషించాలి. అప్పుడే మనకు నిజమైనటువంటి జ్ఞానం అనేది వస్తుంది. అందుకే ఖురాన్ గ్రంథంలో సూరా అల్ హజ్లో అల్లా తబారక్ తఆలా ఏమంటున్నాడు, వమినన్నాసి మన్ యుజాదిలు బిల్లాహి బిగైరి ఇల్మిన్. కొంతమంది జనులలో కొంతమంది అజ్ఞానంతో అల్లా గురించి యుజాదిలు ఫిల్లా, అల్లా గురించి వాళ్ళు వాదోపవాదాలు చేస్తారు. ఇంగ్లీష్లో చెప్పాలంటే డిబేట్లు చేస్తారు. ఇంగ్లీష్లో చెప్పాలంటే డిబేట్లు చేస్తారు. కానీ వాడికే తెలియదు అల్లా అంటే ఎవరో.